హలో యూఎస్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు నేను మరువం మొక్కలు నాటుతున్నాను. ఈ మరువం అనేది మీకు అందరికీ తెలిసిందే కదా. బాగా వానలు పడ్డప్పుడు అది కుళ్ళినట్లయిపోయి చనిపోతుంది. సో ఎప్పటికప్పుడు మనం నాటుకుంటూనే ఉండాలి. అందుకని చెప్పి ఎక్స్ట్రా గ్రోత్ ఉంది కదా ఈ కొమ్మలు, వీటన్నిటిని కట్ చేసి ఇప్పుడు నాటుతున్నాను. ఎలా నాటుకోవాలో చూసేద్దరు కానీ వీటన్నిటిని కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా ఈ ముదురు కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా కట్ చేసి తీస్తున్నాను. ఇట్లా కట్ చేసుకున్న వాటిని మళ్ళీ నాటుకోవచ్చు. కాస్త ముదురు కొమ్మలు ఉంటే తొందరగా నాటుకుంటాయి. లేత కొమ్మలు కూడా మనం పెట్టే పద్ధతిలో పెడితే నాటుకుంటాయి. ఈ పాత మొక్కలకు కూడా ఎండ కావాలి. ఎండ పడ్డప్పుడే అవి బాగా పెరుగుతాయి. ఎట్లా అయినా సరే వీటిని ప్రూన్ చేయాలి. ఎప్పుడు ప్రూన్ చేస్తూ ఉంటేనే మొక్క బాగా పెరుగుతుంది. ఇట్లాంటి ఇసుకలో అయితే ఈ మరువం బాగా వస్తుంది. అందుకని ఎక్కువగా ఇసుక తీసుకోవాలి. ఇసుకలో అయితే బాగా చాలా బాగా వస్తాయి. కాస్తంత వర్మి కంపోస్ట్ అయినా ఏమన్నా ఎరువు కలిపి నాటుకోవటమేను. వీటికి ఎక్కువ నీళ్లు ఉండకూడదు. నీళ్లు అవసరమే, కానీ నీళ్లు నిలవ ఉండకూడదు. రోజు నీళ్ళు ఇవ్వాలి, నీళ్లు నిలవ ఉండకూడదు. నీళ్లు నిలవ ఉంటే మొక్క చనిపోతుంది. ఎండ అవసరం, అలా అని సమ్మరు డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. ఎండాకాలమే ఈ మొక్కలు బాగా వస్తాయి. యాక్చువల్గా వేడి ఉండాలి, బాగా వేడి ఉండాలి. చాలా సింపుల్గా ఇలా ముదురు కొమ్మను తీసుకొని దీన్ని ఇలా గుచ్చేయటమే. పెద్ద శ్రమ లేకుండా పెంచేసుకోవచ్చు. ఇలాంటి కొమ్మలు, ముదురు కొమ్మలు తీసుకోవాలి అంతే. ఈ మరువం మొక్కలు నాటుకోవటానికి ఇదే సరైన సీజన్. ఈ మంత్లో నాటుకుంటే బాగా తొందరగా వీళ్ళొచ్చి ఇబ్బంది లేకుండా పెరుగుతాయి. మరీ ఎండాకాలం పెట్టుకున్నా కూడా తట్టుకోలేవు. అప్పటి వరకు మొక్కకి వేర్లు వచ్చి బాగా నిలదొక్కుకోవాలి.
అదను చూసి నాటుకోవాలి ఏదైనా కానీ. అదను చూసి నాటుకున్నప్పుడు సక్సెస్ అవుతాం. ఓకే, ఇంతే, చాలా సింపుల్గా నాటేసుకుంటాం. ఇలా అన్నీ నాటేసుకున్నాక కొంచెం నీళ్ళు చిలకరించుకోవాలి. అయితే ఈ మొక్కలకి బాగా వేర్లు వచ్చేదాకా ఒక 15 రోజుల పాటు నీడలో ఉంచుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఎండలో పెట్టాలి. పొద్దున పూట ఎండలో పెట్టినా పర్వాలేదు, వేర్లు వచ్చేదాకా కాస్త జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇసుకలో పెడుతున్నాం కదా, ఇసుక తొందరగా పొడిబారిపోతుంది. ఇసుకలోనే ఈ మొక్కలు బాగా వస్తాయి. మరువం ఎప్పుడు కూడా మనం ఇలా ఇసుక పొడి మట్టి లాంటి దాంట్లో పెట్టాలి, పొడి పొడిగా ఉండేది, నీళ్లు నిలవని మట్టిలో పెట్టాలి. ఎక్కువగా ఇసుక ప్రిఫర్ చేస్తాం. ఓకే, ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు వచ్చిన కొమ్మలు మాత్రం కట్ చేయటం మర్చిపోకండి. Okay, thank you very much for watching.